హాయ్ అండి. ఎప్పట్లనే ఈరోజు మీకోసం ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు చెప్పబోయే వీడియో ఏమిటంటే గోరింటాకండి. మన అమ్మ వాళ్ళు మనకి చిన్నప్పుడు బెల్లం గోరింటాకు అనేది తయారు చేసి పెట్టేవారు కదండి. ఇప్పుడు బెల్లం గోరింటాకులైనా మనం బీట్రూట్తో గోరింటాకు అనేది తయారు చేసుకొని పెట్టుకుందాం. ముందుగా ఇలా ఒక మందపాటి దాక లాంటిది తీసుకొని, గిన్నె అయినా పర్వాలేదండి, ఒక బీట్రూట్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ దాక అనేది వేసుకొని ఇందులో ఒక రెండు ఈ బీట్రూట్ మొత్తం ఇందులో వేసుకున్నాక ఒక 2 లవంగాలు వేసుకొని తర్వాత కొంచెం బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోండి. మన ఇష్టం, మనం ఏదైనా వేసుకోవచ్చు. కాఫీ పొడి బదులు మీరు టీ పొడి అయినా యూస్ చేయవచ్చండి. ఇలా వేసుకొని ఒకసారి మొత్తము స్పూన్తో బాగా కలుపుకోండి. మనకి ఈ లిక్విడ్ అనేది ఒక 6 మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుందండి. అప్పటికప్పుడు కొంచెం కుంకుమ అనేది కలుపుకొని ఇలా మనం గోరింటాకులో పెట్టుకుంటే మనకి నచ్చిన డిజైన్స్తో ఇలా గోరింటాకు అనేది పెట్టుకుంటే ఎంతో బాగుంటుందండి. మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకుంటే చక్కగా ఇలాగ మనకు ఒక 2 మినిట్స్లో ఈ గోరింటాకు అనేది పెట్టుకోవచ్చండి. మనకి ఇందులో ఎటువంటి కెమికల్స్ కలపలేదు కాబట్టి ఇబ్బంది అనేది ఉండదు. చక్కగా తర్వాత ఇలాగ ఒక ప్రమిద లాంటిది పెట్టుకొని దీనిపైన ఒక గ్లాస్ పెట్టుకొని పైన మనకి ఆవిరి అనేది పోకుండా ఉండడానికి ఒక గిన్నెతో ఇలా వాటర్ అనేది పెట్టుకోవాలండి మూతలాగా. ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే మనకి చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక లిక్విడ్ అయితే తయారయ్యింది. ఇప్పుడు ఈ లిక్విడ్ అనేది మనకి ఒక గాజు సీసాలో అనేది స్టోర్ చేసుకుంటే మనకి 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. మీకోసం ఇలా కొంచెం లిక్విడ్లో కొంచెం కుంకుమ అనేది కలుపుకొని ఇలాగా ఒక డిజైన్ అయితే వేసుకొని చూపిస్తున్నాను. మన ఇష్టమండి, మనకి నచ్చిన డిజైన్స్, మనకు వచ్చిన డిజైన్స్ ఇలా వేసుకొని చక్కగా అందంగా ఇలాగా ఒక 2 మినిట్స్లో అయితే గోరింటాకు అనేది పెట్టుకోవచ్చండి. ఇది ఆరటానికి కూడా మనకి పెద్ద టైం అంటూ ఏం పట్టదు. మనం ఇది పెట్టుకున్నంతసేపు ఉండదండి, చక్కగా ఆరిపోతుంది. వెంటనే ఇలాగ క్లీన్ చేసుకోవచ్చు. నేను ఇది ఇలా పెట్టి వెంటనే క్లీన్ చేసాను. అయినా సరే చాలా అంటే చాలా బాగా ఎర్రగా పండింది. చక్కగా మీరే చూడండి. మనకి పని అనేది చేసుకొని ఏదైనా వంట, గిన్నెలు అలాంటివి తోమితే పోతుంది కానీ లేకపోతే బాగానే ఉంటుందండి. చక్కగా ఈ గోరింటాకు అనేది మనం అప్పటికప్పుడు ఇలా పెట్టుకోవచ్చు. ఇలాగ బయట కోను ఇవన్నిటికన్నా ఇది చక్కగా మనకి 2 మినిట్స్లో బాగా ఆరిపోతుందండి. చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గోరింటాకు అనేది చిన్న పిల్లలకు కూడా పెట్టవచ్చండి. ఎందుకంటే ఇందులో మనం ఎటువంటి కెమికల్స్ అనేవి లేవు కదా. చక్కగా పిల్లలకు కూడా పెట్టవచ్చు. భలే నీట్గా ఉంటుందండి. చూసారు కదా. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను మరి.